Hi friends, welcome back to my channel. ఈరోజు పచ్చి రొయ్యలు అరటికాయ పులుసు చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక అర కేజీ రొయ్య పప్పు తీసుకోవాలి. రెండు అరటికాయలు, రెండు ఉల్లిపాయలు, రెండు వెల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలని రేకలుగా వలుచుకుని అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఉల్లిపాయలని చీరుకులుగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చిమిరపకాయని చిలుకలుగా కట్ చేసుకోవాలి. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై అవుతూ ఉండగా ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలోని ఆ పేస్ట్ వేసుకుని కొంచెంగా వాటర్ వేసుకుని ఈ ఉల్లిపాయ మగ్గుతూ ఉండగా సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్లు పట్టిందండి. పులుసు కదా, ఉప్పు ఎక్కువే పడుతుంది. కారం అని కారం రెండు స్పూన్లు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఈ మసాలాలన్నీ కూడా ఉల్లిపాయతో పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అరటికాయ ముక్కలను వేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. అరటికాయలు పులుపు వేయకుండా ఇప్పుడే బాగా మగ్గిపోవాలండి. మనం చింతపండు పులుసు వేసాక మగ్గదు అరటికాయ. ఇప్పుడు పచ్చి రొయ్యలని కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యలను వేసేసుకుని మసాలాలన్నీ కూడా ఈ పచ్చి రొయ్యలకి పట్టేలాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది పులుసు పిసుక్కోవాలి. ఈలోపు మిగిలింది మగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, అరటికాయ చాలా మెత్తగా మగ్గిపోయింది. చింతపండు పులుసు వేసేసుకోవాలి. ఇది చిక్కగా కాకుండా ఈ పులుసు పలసగా ఉంటే చాలా బాగుంటుందండి. తోటకూర కాడ పచ్చిరొయ్యలు కూడా చాలా బాగుంటుంది. చింతపండు పులుసు పిసికి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి.
ఒక పది నిమిషాల పాటు వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఇంకొంచెం పడుతుంది వాటర్. ఇలా మూత పెట్టుకుని దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాగా దగ్గరికి కాకుండా ఇలా పులుసులా ఉంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు అరటికాయ ఉడికిందో లేదో చెక్ చేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమే. పచ్చి రొయ్యలు అరటికాయ పులుసు రెడీ అయిపోయిందండి. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.